సమయం చాలా ఎక్కువైంది కాబట్టి ఫస్ట్ జెండా ఆవిష్కరణ, ఆవిష్కరణ అయిన తర్వాత గుడి ప్రోగ్రామ్ చేసుకుందాం. ఫస్ట్ ఆవిష్కరణ, ఆవిష్కరణ తర్వాత కొబ్బరికాయ. అన్న గారిని జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుచున్నాను.
అన్న, కానీ, కానీ. Okay, okay.
जय बोलो भारत माता की जय। बोलो भारत माता की जय। बाबा साहेब अम्बेडकर की जय। बाबा साहेब अम्बेडकर की जय।
चाचा नेहरू की
जय।
वो फोन है कनेक्शन सर। ढीलो 10 एक
अरे टाइम ఏదా तो केस होता रहा, तमे माग फर्स्ट ఏదో वन ఫ్లాగ్ అయితే అన్న ఫస్ట్।
11 माई कर लेनो।
हाँ।
गीता कुछ मत बोलो, 25 बोलो। उतरो पाँच। उतरो। कैमरा ఇంటికాడ ఉంది. వచ్చేసిన.
अधिनायक जय हे
भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा, द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। बोलो स्वतंत्र भारत माता की।
भारत माता की, भारत माता की। डॉक्टर बाबा
की,
स्टेज పైకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మన సీనన్న గారికి కూడా స్టేజ్ పైకి రావాల్సింది కోరుచున్నాను. అలాగే శ్రావణన్న గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సింది కోరుచున్నాను. తులసి నాయక్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. మన ప్రెసిడెంట్ మేఘా సీను నాయక్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. అందరినీ స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుచున్నాను. ముందుగా గణతంత్ర దినోత్సవం డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారిని స్మరించుకొని అతను రాసిన రాజ్యాంగాన్ని ఉద్దేశించి ఈరోజు గణతంత్ర దినోత్సవ ప్రోగ్రామ్ జరుపుకుంటున్నాము. భీమ్రావ్ అంబేద్కర్ అంటే భీమ్ అంటే భీమాబాయి, రావ్ అంటే రామ్జీ, రామ్జీ గార్ల ముద్దుల కొడుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇతను 14 ఏప్రిల్ 1881 సంవత్సరంలో జన్మనిచ్చారు. భీమ్రావ్ అంబేద్కర్ చిన్నతనం నుండి విద్యను ఎలా ఎంచుకున్నారో కానీ ఈరోజు మనకందరికీ వెలుగునిచ్చారు. భీమ్రావ్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రచించడానికి దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. ఈ రాజ్యాంగాన్ని మొదలుపెట్టింది ఎప్పుడంటే జనవరి 26, 1477, 1947వ సంవత్సరంలో ఇతను మొదలుపెట్టింది. ఇది కంప్లీట్ అయ్యి 1950 జనవరి 26వ తారీఖు. భీమ్రావ్ అంబేద్కర్ మొదటగా రాజ్యాంగం రాసిన దాంట్లో 22 భాగాలు, 395 ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్లు రచించిండు. ఈ రచించిన 22 భాగాల్లో మూడవ భాగం మన ప్రాథమిక హక్కుని రచించారు. ఆ ప్రాథమిక హక్కుని గుర్తుంచుకొని ఇప్పుడు మనకు సమానత్వ హక్కు వచ్చింది.
అందరికీ, కమిటీ వాళ్ళకు కూడా అందరికీ నువ్వు చెప్పాలి ఫస్ట్ ఇక్కడ కూర్చొని.
అంటే అన్న, ఈరోజు ఎన్ని కార్యక్రమాలు మీకు అందరికీ తెలుసు.
మళ్ళీ ఇక్కడ నుంచి దూరం పోవాలి కాబట్టి నిజంగా ముందుగా నా తమ్ముళ్ళను క్షమించాలి, మా అక్కలను క్షమించాలి, మీ మన పేస్ట్ వాళ్ళందరూ కూడా నన్ను క్షమించాలి. ఎందుకంటే పొద్దుంచి ఫోన్ బండ పెట్టినా మన ఫోన్లు వస్తున్నాయని వాళ్ళు మా వెంకట చెప్తున్నాడు. ఎవరు కూడా ఇంకో విధంగా ఆలోచించుకోవద్దు. ఏదేమైనా సరే మనం మనకు బలం పెరిగేది. ఎందుకంటే ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం. ఎక్కడెక్కడ ఉన్నాం మనం అందరం కూడా ఒక కుటుంబం లాగా మనం ఒక గొడుగు కిందకి వచ్చాం. మనమందరం కూడా దేవరంజర్ గ్రామ నివాసులమే. ఇక్కడ ఏదేమైనా సరే మొట్టమొదటి మీ అందరితో చెప్తా ఉన్నా, దండోరా అశోక్ అంటే ఎన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడో, ఎన్ని బాధలు పడుతున్నాడో, ఎంతో అంత మన తమ్ముడిని చూస్తున్నారు, అక్కడ చూస్తున్నారు, ఎన్ని నిందలు వచ్చినాయి. అయినా కూడా నిందలు వచ్చినాయని చెప్పి ఎందుకంటే తగ్గేది లేదు. ఏదేమైనా సరే కాలనీకి ఒక చీమ కుట్టిన మీ అందరికీ కూడా నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి మీ అందరిని గుర్తు చేస్తాను. మనందరం కూడా ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మన కమిటీ తరఫున ఆ కమిటీ ఈ కమిటీ మెంబర్స్ అందరం కూడా ఒక రోజు మనం ప్రభుత్వానికి ఒక మెమోరాండం ఇవ్వాలి. ఎందుకంటే అక్కడక్కడ చూస్తున్నాం వాళ్ళ దృష్టికి లేని కొన్ని సడన్గా చేసేసి ప్రతీకారంగా కూల్చేస్తూ ఉన్నారు. అతి తక్కువ టైంలో మనం అందరం కూడా అక్కడ ముఖ్య నాయకత్వం ఇక్కడ ముఖ్య నాయకత్వం కూడా మనం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి దగ్గర పోయి మనం ఒక మెమోరాండం డైరెక్ట్ మనం ఇవ్వక తప్పదు. మనం అందరం ఆ సమయం నేను తీసుకుంటాను. మీ గురించి, మన కాలనీ గురించి, పైన కాలనీ కానీ కింద కాలనీ కానీ ఏ సమయం ఉన్నా సగం రాత్రి ఏ ఇబ్బంది ఉన్నా మమ్మల్ని పిలవండి, మీ అందరికి అండగా కొండగా ఉంటామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే కరెంటు విషయం మనకు చాలా ప్రాబ్లం అయిపోయింది ముందు. మరి మొన్న కూడా కరెంటు వారితో మాట్లాడిన సంగతి మనం మన పెద్దలకు మా కాలనీ వారితో కూడా చెప్పిన. మీరు ఏదేమైనా నా విషయంలో మీరు క్లియర్గా ఉండండి, నేను క్లియర్గా ఉంటా. మన తమ్ముడు శ్రీనిధులు వచ్చాడు, ఏదైతే ఇక్కడ ఒక డబ్బా పెట్టుకున్నామన్నా మన షేవింగ్ డబ్బా అన్నాడు. అయితే మన వాళ్ళు విలేజెస్ కూడా వచ్చారు, వస్తారని చెప్పినా మనోళ్ళు ఒక్కరు చేరితే ఇంకోటి పక్క పొంటి ఉంటాడు. సరే అది ఏదేమైనా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు అని చెప్పి నేను మనం చెప్పడం జరిగింది. ఏదేమైనా తమ్ముడు శను, మీరు మంచి డెవలప్మెంట్ విషయంలో మీకు ఏది విధమైనా నేను ఊరు కాదు ఊర్లో ఏ సమస్య వచ్చినా నేను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నా. మన కాలనీ విషయంలో నేను ముఖ్యంగా పడతాను. తమ్ముడు అక్కడ మంగళ దిక్కును పెట్టాడు, ఆ డబ్బాను కూడా విజిట్ చేద్దాం. రవి, మనకి ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడ జరుపుకుందాం, మనం చేసి ఊర్లకు అవకాశం మీకు ప్లీజ్. ఏం చెప్తున్నాం, మనం మనం మాట్లాడుకుందాం అనుకుంటే మన పిల్లవాడిని మనం మనం గుర్తున్నాం. అది ఏమైనా ఆ డబ్బాను మనం నిర్మాణం చేసుకుందాం. నేను వాళ్ళకు కూడా చెప్తా, ఈ విషయంలో నేను ముందుకుంటానని చెప్పి గుర్తు చేస్తాను. ఖచ్చితంగా మీరు ఎప్పుడు ఉయ్యాల ఓపెన్ చేస్తావా రేపు ఓపెన్ చేస్తావా చెప్పొచ్చు, బిల్ కట్ చేసి వెళ్ళిపోతాం. మీకు ఏదైనా పెట్టుకుంటే మేము ముందుంటాం, మీరు ఏం డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుంటాం. ఓకేనా? ఇంతకంటే ఏం చెప్పండి, ఓకేనా? మళ్ళీ మన సేవాలాల్ మహారాజ్ పండుగ వస్తుంది, అది కూడా పోయినసారి జర అట్లిట్లున్నాం కాబట్టి ముఖాలు మార్చుకున్నాం సార్, అందరూ కూడా పండుగ చేసుకున్నాం కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Thank you అన్న, అశోక్ అన్న, thank you. మీ సందేశాన్ని ఇచ్చినందుకు చాలా thanks అన్న. ప్రెసిడెంట్ మేఘా సీను నాయక్ సన్మానించగా కోరుచున్నాను.
అలాగే శ్రవణ్ అన్నకి మన వర్కింగ్ ప్రెసిడెంట్ శంకర్ నాయక్. అలాగే
ప్రహ్లాద్, ప్రహ్లాద్ ఒకటి ఫస్ట్.
మన గుట్ట సీనన్న నాను నాయక్ గారిని సన్మానించ కోరుతున్నాను. అలాగే విష్ణు నాయక్, మన రవి నాయక్ని సన్మానించగా కోరుతున్నాను.
खाली नाम मत करे, मैं इंత ముందుకు పోతున్నా.
గౌరవ అధ్యక్షులు విష్ణు నాయక్ గారిని సన్మానించగా కోరుచున్నాను. ఉపాధ్యక్షులు గుర్తు, అలాగే ఉపాధ్యక్షులు మన రాథోడ్ జగ్గా నాయక్ గారిని మన ఆంజనేయులు అన్నకు సన్మానించగా కోరుచున్నాను.
చప్పట్లు అబ్బా, చప్పట్లు.
అలాగే మన కమిటీ మెంబర్ కిషన్ నాయక్ని కిషన్కి సన్మానించగా కోరుచున్నాను.
కిషన్ నాయక్.
బాలన్నకు. అలాగే
అరే.
మన రవి సైదులన్నకి దయచేసి.
అన్న, నా పేరు శ్రీనివాస్. నేను సెంటరింగ్ కాంట్రాక్ట్ దేవరి అంజల్. ఇక్కడ కౌన్సిలర్ కూడా నేను పోటీ చేసినాను. 18 ఓట్లతో మిస్ అయిపోయినాను. ఇండిపెండెంట్గా, ఏ పార్టీ నుంచి కాదు, ఇండిపెండెంట్ చేసినాను. 18 ఓట్లతో మిస్ అయిపోయినాను.
ఇండిపెండెంట్ ఉండి కూడా అంతగానం చేసినామంటే నెక్స్ట్ టైం ఈజీగా
ఇప్పుడు వస్తావా? అంబేద్కర్ యువజన సంఘం క్యాషియర్.
మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ఇక్కడి పెద్దలందరికీ మరి 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడి తండావాసులకు అహర్నిశలు శ్రమిస్తున్న ఎన్వై అశోక్ అన్న గారికి ఆయురారోగ్యాలు సక్రమంగా కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న, సంతోషం. అన్న, అన్న, నేను తినను.
షుగర్.
లే, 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 లే.
షుగర్ ఉన్నాయి.
వద్దు, వద్దు, వద్దు అన్న, వద్దు. Thank you, thank you. వద్దు, వదిలేయ్.
10 మందిలా పెన్సిల్ అయినా రెస్పెక్ట్. ఏమంటావమ్మా?
ఇప్పుడు మన గుట్ట సీను నాయక్, భాను సీను నాయక్ ఈ బస్సు గురించి చాలా కష్టపడ్డారు.
సన్మానించిందిగా కోరుచున్నాను. ఒక్క నిమిషం డాడీ, బేటా. గుట్టా సీను విఠల్ సన్మానించిందిగా కోరుచున్నాను. మన గుడిని చాలా అందంగా అలంకరించిన ప్రసాద్ అన్న. అరే చప్పట్లు కొట్టాలమ్మా, ఎంత చప్పట్లు కొడితే అంత మంచిది.
అందరికీ కూడా, దానితో పాటు మన వేదికను అలంకరించిన అశోక్ అన్న, అలాగే ప్రెసిడెంట్ గారు, మన పాత తండా ప్రెసిడెంట్ ఫుల్ సింగ్ నాయకు, రవి నాయకు, నాను నాయకు, అదే మా తండకు సంబంధించిన నూతన ప్రెసిడెంట్ మేఘావత్ శ్రీను నాయక్ గారికి, విష్ణు నాయక్ గారికి, ప్రధాన కార్యదర్శి విశ్వర్ గారికి, ఇంకా తదితరులు. ఎందుకంటే సమయం ఎక్కువగా లేదు కాబట్టి ఎవరి పేరు చెప్పడం తలుచుకోలేదు. అందుకనే దయచేసి ప్రతి ఒక్కరు క్షమించాలి. అన్న, మనకు స్వాతంత్రం వచ్చి 1947 ఆగస్టు 15న మనకు స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు రాజ్యాంగం అంటే సిస్టమ్ అనేది ఒకటి లేకపోయింది. సిస్టమ్ అంటే ఇంతకుముందు పెద్దలు చాలా మంది చెప్పారు, మనకు కేటగిరీస్, అదే రకంగా రాజ్యాంగంలో రాసినటువంటి ప్రతిదీ కూడా ఆర్టికల్ ప్రతి ఒక్కటి కూడా రాయడానికి మనకు చాలా టైం పట్టింది. ఆ ఆర్టికల్ రాయడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆర్టికల్ రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పట్టింది. అప్పటికి 1950వ సంవత్సరం నుండి మన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. అదేవిధంగా అన్న అశోక్ అన్న చిన్న రిక్వెస్ట్, ఇది మాట్లాడతాం అన్న. ఏంటంటే యాంజాల్ ప్రెసిడెంట్ గారికి చెప్పండి, చైర్మన్ గారికి చెప్పండి, మా పక్కనే ఇది పక్కన చెత్త వేస్తున్నారన్న, అది బ్యాడ్ స్మెల్ వస్తుంది. దయచేసి పెద్ద మనసు చేసుకొని జర మాకు బీద గుడిసెలలో ఉన్నాం, కడుపు చేత పట్టుకొని హైదరాబాద్లో నివసిస్తున్నాం, అందరూ కూడా కొంచెం సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎందుకంటే టైం లేదు, ఇంకా వేరే వేరే రకంగా మాట్లాడాలంటే టైం లేదు. దయచేసి క్షమించాలి, ఎందుకంటే మాట్లాడాలంటే టైం సరిపోదు కాబట్టి ప్రతి ఒక్కరూ మాట్లాడు.
My name is R. Sandhya. Today is 26th January. This year we are celebrating 75th Republic Day. At first, I wish you all a very happy Republic Day. Republic Day is a national festival of India on 26th January 1950. The Constitution is the supreme law of India. Your Constitution is the largest written constitution in the whole world. Dr. Bhimrao Ambedkar is the father of our Constitution. We should always respect our Constitution. Republic Day give us the message of unity and equality. I am proud to be Indian and I love my country very much. East or West, India is the best.
Yeah, it's the best.
అన్న, స్టేజ్ని అలంకరించిన మన ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మన అశోక్ అన్న గారికి, అలాగే పాత బస్తీ అధ్యక్షులు తులసి నాయక్ గారికి, అలాగే తదితర నాయకులకు, లాలు అన్న గారికి, మన రవి అన్న గారికి, మన విష్ణు అన్న గారికి, మెగావత్ మన కొత్త బస్తీ ప్రెసిడెంట్ మెగావత్ సీను గారికి, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారికి, జగన్ నాయక్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి కిషోర్ గారికి. వాస్తవం ఏంటంటే అందరూ మిగతా వాళ్ళు ఎవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. సన్మాన కార్యక్రమము మనం చేసే ముందు ఇది ఈరోజు సన్మాన కార్యక్రమం కాదు, కాకపోతే మన మంచితనానికి మన మోటివ్ కోసం చేసుకునే కార్యక్రమమే కాబట్టి ఇది మన దేశ గౌరవార్థకమైన రోజు. ఇది 75వ గణతంత్ర దినోత్సవం. ఇది సాధించడానికి ఆల్రెడీ కారణాలు చెప్పారు. కొంతమందికి నేను ఇదివరకు చెప్పిన విషయమే, కొంతమంది పిల్లలకు భవిష్యత్ తరానికి స్వతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి తేడా లేని వాళ్ళు కొందరు తల్లిదండ్రులు ఉన్నారు. దయచేసి వాళ్ళకు దైవభక్తితో పాటు దేశభక్తి కూడా నూరిపోయాలని చెప్పేసి అందరికీ వినయంగా కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నా. Thank you అన్న, అశోక్ అన్న, thank you.
Thank you.